Hello, good evening. Evening స్నాక్గా మనం ఈరోజు tasty and healthy snack prepare చేసుకుందాం. మనందరికీ తెలుసు, ఇవి నల్ల శనగలు అంటారు. వీటిని ఆల్రెడీ నేను సిక్స్ అవర్స్ మంచిగా నానబెట్టాను. ఇప్పుడు వీటిని మనం కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకున్నాం. ఇప్పుడు వీటిని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మనము దీంట్లో కొంచెం అంత సాల్ట్ వేసి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా మనం దీన్ని స్టవ్ మీద ఉంచుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా మనం దీన్ని స్టవ్ మీద ఉంచుకుందాం. మనం ఇప్పుడు శనగల్ని పోపు వేసుకుందాం. ఒక కొంచెం అంత ఆయిల్ వేసుకొని మనము ఫ్రై, ఆయిల్ హీట్ అయింది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవి బాగా చిటపట్లాడిద్దాం. ఎండుమిర్చి, అలాగే కొన్ని ఆనియన్స్ వేసుకుందాం. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇది కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై అవసరం లేదు, లైట్గా ఇట్లా ఆనియన్ పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటే శనగల్లో మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది తింటున్నప్పుడు. అలాగే వీటిలో కర్రీ లీవ్స్ వేసుకుందాం. కొంచెం బాగా ఫ్రై చేసుకుందాం. జస్ట్ చిటికెడు పసుపు వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఉడికించినటువంటి శనగలను దీనిలో వేసుకుందాం. వీటిని బాగా కలుపుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. అంతే, ఎంతో simply and evening snack ready. పిల్లలకి ఊరికే పిజ్జా, బర్గర్, అలాగే నూడిల్స్ కాకుండా ఇలా ఈవినింగ్ వారికి శనగలు అలాంటివి ఏమైనా ఇలా ఇస్తే మంచి ప్రోటీన్లు ఉంటాయి, మంచి హెల్తీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ శనగలు తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీనిలో ఆనియన్స్ వేసుకొని చక్కగా ఇంకా లెమన్ పిండుకొని ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాం.